ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎగ‌బ‌డ్డారు. ప్ర‌జాభ‌వ‌న్ ప్ర‌జావాణికి వెల్లువెత్తిన జనాలు, దరఖాస్తుల వెల్లువ, ఇందిరమ్మ ఇండ్లపై గంపడాశలు. నాడు కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇళ్లపై ఆశలు పెట్టుకొని నీరుగారిన జనం, ఇప్పుడు రేవంత్ ఇందిరమ్మ ఇండ్లపై అంతే ఆశలు, అవే భ్రమలు. 26 జనవరి నుంచి ఇందిరమ్మ ఇళ్ల లిస్టు ప్రకటిస్తామన్నారు. ఏడాదిగా సాగదీసి సాగదీసి ఎట్టకేలకు ఓ డేట్ ప్రకటించారు. అది 26 జనవరి. అప్పటికే దరఖాస్తు చేసుకున్న వారి ఇళ్ల వద్దకు వచ్చి ఫోటోలు తీసుకొని యాప్లో వివరాలు డౌన్లోడ్ చేసుకున్నారు. ఇక మాకొస్తుందంటే మాకొస్తుంది, indirammaillu మాకొస్తాయని మురిసిపోతున్నారు. 5 లక్షలు ఇస్తారు, అవి 3 విడతలుగా. అవి కూడా ఎటు సరిపోవు, తప్పక ఇంటి ఓనర్ అమౌంట్ వేసుకోవాలి, 2-3 లక్షల దాకా అవుతుంది. ఇది అయ్యేది కాదు, పోయేది కాదు. కేసీఆర్ రాసి చూపిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా అంతే, అది అటర్ ఫ్లాప్ షో. ఇందిరమ్మ ఇళ్ళ స్కీము అంతే. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ప్రజాభవన్లో జరిగే ప్రజావాణి కార్యక్రమంలో 75% వచ్చిన దరఖాస్తులన్నీ ఇవే, వీటి గురించే ఇందిరమ్మ ఇల్లు కావాలని అంతగా హైప్ పెంచి వదిలాడు రేవంత్. ఇప్పుడు కేసీఆర్ కూడా ఇలాగే, రేవంత్ కూడా ఇదే పంతాన్ని అనుసరిస్తున్నాడు. కానీ అంతిమంగా ఇవి అందరి పేదలకు అందని ద్రాక్ష లాంటి పథకమే. తొలుత బీఆర్ఎస్ కూడా 5 లక్షలు ఇస్తామన్నారు. ఆ తర్వాత మాట మార్చారు, 3 లక్షలే అన్నారు. ఇదే అదనుగా భావించాడు రేవంత్. అలవి మాలిన హామీల్లో దీన్ని కూడా చేర్చాడు. ఎలక్షన్ ముందు ఇందిరమ్మ ఇళ్లకు 5 లక్షలు ఇస్తామంటున్నాడు. కానీ ఆచరణలో అంత ఈజీ కాదు, ముందు ముందు మనకే తెలుస్తుంది.